హెబ్రీ 13:12 వచనం. కావున యేసుకూడ తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపల శ్రమపొందెను. దేవుని బిడ్డలారా, మానవాళిని పరిశుద్ధపరచడానికి యేసు ప్రభు శ్రమపొందెను అని వాక్యం సెలవిస్తా ఉంది. ఎందుకు కల్వరి శిలువ యాగము చేసినాడు? ఎందుకు ఆ శ్రమను పొందినాడు? ఎందుకు అంత ఘోరమైన బాధను తన పైన వేసుకున్నాడు? బైబిల్ సెలవిస్తా ఉంది, లోక పాపములు ఆయన పైన వేయబడినాయి, వాటి శిక్ష సంపూర్ణంగా ఆయన భరించినాడు. ఎందుకు ఆయన భరించినాడంటే దేవుని బిడ్డలారా, మానవాళిని పాపము నుండి విమోచించడానికి, మానవాళిని పరిశుద్ధపరచడానికి ఆయన ఆ యొక్క సిలువను అనుభవించిన. ఆయన ఆ సిలువ యాగము ద్వారా మనిషిని ఆయన కార్చిన పవిత్ర రక్తము చేత పరిశుద్ధపరుస్తున్నాడు. కాబట్టి ఎవరైతే ఆయన సన్నిధిలో వారి పాపములను ఒప్పుకుంటారు, ఆయన యందు నమ్మకముంచుతారో వారు పరిశుద్ధపరచబడతారు, వారు పవిత్రులుగా మార్చబడతారు. దేవుని బిడ్డలారా, మానవుడు ఎంత ఆస్తి అయినా సంపాదించవచ్చు, కానీ పాప క్షమాపణ సంపాదించలేడు, పైసలతో కొనలేడు, పాపముల నుండి తన్ను తాను విడిపించుకొనను లేడు, ఎవరును విడిపించలేరు. ఎందుకంటే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పోవచ్చున్నారు. పాపము మానవాళిని నరకానికి నడిపిస్తుంది. పాపము వలన వచ్చు జీతము మరణము, అది అగ్నిగుండము. కాబట్టి ఎవరైతే ఆయనను లోకరక్షకునిగా అంగీకరిస్తారో వారిని యేసు ప్రభు తన రక్తము చేత పవిత్రపరచును. ఆయన పరిశుద్ధపరచుటకే కల్వరి శిలువలో మన పాపపు శిక్షను భరించెను. బైబిల్ సెలవిస్తుంది, ఆయన రక్తము చేత మనల్ని నీతిమంతులుగా చేసెను, మంచివారిగా మార్చెను. దేవుని బిడ్డలారా, పాపముతో ఉండి ఎవరు మోక్ష రాజ్యానికి, పరలోకానికి పోలేరు. కాబట్టి యేసయ్య శిలువలో కార్యము చేసి ఆయన రక్తము చేత మనలను పరిశుద్ధపరిచి నీతిమంతులుగా చేసెను. ఎంత గొప్ప విషయం! కాబట్టి నీతిమంతులుగా మారుతేనే, పరిశుద్ధులుగా అవుతేనే పరలోక రాజ్యానికి చేరగలం. పాపంతో ఉండి చేరలేము సుమా. కాబట్టి ఒకవేళ పాపంతో ఉన్న యెడల యేసుక్రీస్తు నీ కొరకు, నీ పాపముల కొరకు నిన్ను విమోచించడానికి ఆ కల్వరి శిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినాడని మర్చిపోవద్దు. దేవుని సన్నిధికి రా, పాపములు ఒప్పుకుంటే నువ్వు క్షమింపబడి పరలోక రాజ్యానికి వెళ్తావు.